కాదు, అంత తప్పితే వేరే కాలం ఈపీడీసీఎల్ మేమంతా అక్కడికి వెళ్తున్నాం, అక్కడ జరుగుతుంది. SPDCL committee ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
క్రమశిక్షణకు మారు పేరు. పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా కామ్రేడ్స్, దయచేసి చెట్ల కింద ఉన్న వాళ్ళు కూడా దయచేసి ఇక్కడ రాండి.
వెంటనే వాచ్మెన్ షిఫ్ట్ ఆపరేటర్ వారికి స్కిల్ వేతనాలు, పాత ఆపరేటర్లందరికీ అరియర్స్.
కాంగ్రెస్ అందరూ కూడా ఇప్పుడు దాకా చెప్పినట్టు అందరూ వచ్చి కూర్చోండి. అదేవిధంగా మన రెగ్యులర్ ఎంప్లాయీస్ కూడా మనలోనే వాళ్ళు కూడా కూర్చో ఉన్నారు. ఈ కార్యక్రమం అయ్యేదాకా, మన డిమాండ్ నెరవేరేదాకా అందరూ కూడా పోరాటంలో పూర్తి స్థాయిలో పాల్గొనాలని చెప్పి తెలుపుతా ఉన్నాము.
కూర్చొని ఇది జయప్రదం కావాలని చెప్పి ఇక్కడ భాగస్వాములు అయ్యారు. ఇది ఏ ఇతర యూనియన్లో ఈ రకమైనటువంటి పరిస్థితి లేదు. కాంట్రాక్ట్ కార్మికులు కూడా మనుషులేనా అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణి ఈ కాలంలో కొనసాగుతూ ఉంది. అందుకని ముందుగా నేను ఆ విషయాన్ని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అందరి పేర్లు కూడా చెప్పారు. శివప్రసాద్ గారు అని చెప్పి మన తిరుపతి జిల్లాలో ఆయన కూడా పర్మనెంట్ ఉద్యోగస్తుడే. గత 12 రోజులుగా, 12, 13 ఈ రోజుకి 14 రోజులుగా ప్రతిరోజు కాంట్రాక్ట్ కార్మికుల టెంట్లో ఉండి వాళ్ళకి అండగా నిలబడి ఆ రకంగా కృషి చేస్తున్నారు. ఈరోజు మన విద్యుత్ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు ముజఫర్ గారు మీకోసం విజయవాడ నుంచి, విజయవాడలో ధర్నా జరుగుతున్నా తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళు గట్టిగా పోరాడుతున్నారు, వాళ్ళకి అండగా నిలబడాలని చెప్పి ముజఫర్ గారు కూడా వచ్చారు. ఇంకా అందరి పేర్లు నేను చెప్పాల్సిన అవసరంలో బాలసుబ్రహ్మణ్యం గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ ఉన్నటువంటి మన మాధవ్ గారు, ఇంకా ఇతర నాయకులందరూ కూడా మన సిఐటి నాయకులు ఉన్నారు. మీ మిగిలిన జిల్లాల నుంచి కూడా మన నాయకులందరూ కూడా వచ్చినారు. కోడూరు నుంచి చంద్రశేఖర్ కూడా వచ్చినారు. వాళ్ళందరికీ మీరందరూ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఈరోజు మనము ధర్నా చేయడానికి మాత్రమే వచ్చింది. వాస్తవంగా ఆ గేటు మూసేయడం మనకు పెద్ద కష్టం కాదు. ఈ గేట్లు ఎక్కి అవతల పోవడం అసలు కష్టం కాదు. మనము పెద్ద పెద్ద పోల్సే ఎక్కేవాళ్ళము, ఈ గేట్ ఎక్కలేమా? కాబట్టి ఈ గేటులు అడ్డాలు లేదంటే ఇవన్నీ మనకు మనము స్వీయ నియంత్రణ విధించుకున్నాం కాబట్టి ఇక్కడ గౌరవంగా కూర్చొని ఉన్నాం. ఆ గీత చెరిగిపోయిన రోజు సిఎండి ఆఫీసులో కూర్చోవడానికైనా మనకే ఆటంకాలు ఉండవు. అట్లాంటి శక్తివంతమైనటువంటి యూనియన్ ఇది. ఈ రోజు ఇక్కడికి వచ్చింది ఎందుకోసం అంటే, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇది విధ్వంసకరమైనటువంటి పరిపాలన, ధ్వంసం అయిపోతుంది ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా, ఎక్కడ చూసినా అన్యాయము, అనర్థాలు, అధర్మాలు, అక్రమాలు పెచ్చరిల్లిపోతా ఉన్నాయి.
మేము అధికారంలోకి వస్తే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసి రాక్షస పాలన లేకుండా చేసి ఒక సస్యశ్యామలమైన రామరాజ్యాన్ని స్థాపిస్తామని చెప్పి పదే పదే ఆయన చెప్తా వచ్చినటువంటి విషయం మీకు అందరూ కూడా తెలుసు. దురదృష్టం ఏంటంటే ఈ రామరాజ్యం పరిపాలన స్టార్ట్ అయ్యి 10 నెలలు, ఇప్పుడు 11 నెల, ఇంకో నెల గడిస్తే సంవత్సరం రోజులు అవుతుంది. ఈ రామరాజ్యంలో ఎందుకు అంత సౌండ్, ఎందుకు అందరికి వినిపిస్తాం? ఈ రామరాజ్యంలో రాక్షసులు చచ్చిపోలా, లేదనంటే సామాన్యుడికి మేలు జరగల, రాముడిని నమ్ముకుని వానర సేవ ఎవరైతే పనిచేశారో వాళ్ళకి ఏమీ న్యాయం జరగల. ఎవరికయ్యా మేలు జరుగుతా ఉందనంటే ఇప్పుడు కొత్తగా ఇంకొక పాట ఎత్తుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు, P4 అంటారు. P4 అంటే తెలుసా? P4 అంటే ఏంటంటే బాగా సంపాదించేసేవాడంతా కష్టం చేయకుండా బాగా సంపాదించి మూటలు కట్టుకున్నటువంటి వాళ్ళందరూ డబ్బు లేనటువంటి వాళ్ళకి అందరికీ పంచిపెట్టే కార్యక్రమం చేయాలా, ఇది P4. మీకు అందరికీ సరిగా అర్థమైందో లేదో, రోజు చంద్రబాబు నాయుడు చెప్పేది మూటలు కట్టుకునే వాళ్ళందరూ మీ మూటలు తెచ్చి అందరికీ పంచండి, వాళ్ళు కూడా షావుకారులు అవుతారు, అప్పుడు ఈ రాష్ట్రంలో పేదరికం పోతుంది అని చెప్పి చెప్తాడు. మూటలు కట్టుకునే వాళ్ళకి మూటలు అందిస్తున్నది చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అందుకోసం ఈ ధర్నా. పేదరికాన్ని పెద్దోళ్ళు చేసేసే పని అయితే నువ్వెందుకు ముఖ్యమంత్రిగా, నీ ప్రభుత్వం ఎందుకు ఈ రాష్ట్రంలో? నిన్ననే యాక్సిస్ ఎనర్జీ అనే దాని మీద ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఒక మొన్ననే కర్నూలు కేంద్రంగా వాళ్ళు వాదనలు జరిగినాయి. రెగ్యులేటరీ కమిషను మొత్తం వాదనలు వినిపించండి అని చెప్పి కోరింది. నేను పాల్గొన్నాను, వేణుగోపాలరావు గారు అని చెప్పి సీనియర్ జర్నలిస్టు ఆయన పాల్గొన్నారు, విజయవాడ సిఐటి నాయకులు బాబురావు గారు పాల్గొన్నారు, కర్నూలు నుంచి పుల్లారెడ్డి గారు ఆయన సిఐటి నాయకులు ఆయన కూడా పాల్గొన్నారు. మేమంతా చేసినటువంటి ఆర్గ్యుమెంట్లో సారాంశం నేను వివరించడం కోసం ఇదంతా చెప్తున్నా. ఈ రోజున యాక్సిస్ ఎనర్జీ అనేది 2018వ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో 4 ప్లాంట్లు ఈ రాష్ట్రంలో పెట్టి 400 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయడం కోసం అనుమతి ఇచ్చినాడు ఆయన. 2019లో అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఆ తర్వాత ఆయన ఓడిపోయినాడు. ఆ 5 ఏళ్ళు పని ఏం జరగల. ఇప్పుడు మళ్ళీ ఈ యాక్సిస్ ఎనర్జీ అనేవాడు వచ్చేసి మళ్ళా మాకు ఇవ్వండి అని చెప్పి వచ్చారు. ఏమంటే వాళ్ళు వచ్చి అడుగుతా ఉన్నది 5.60 పైసలకు ఒక్క యూనిట్ మేము అమ్ముతామని చెప్పి ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకునింది. ఆ agreement wind power, solar power 5.60 పైసలకి ఎట్లా వీలవుతుందని చెప్పి మా బోటు వాళ్ళందరూ అబ్జెక్షన్ పెడితే 4.60 పైసలకి ఇస్తామని చెప్పి మళ్ళీ అదే కంపెనీ వచ్చింది. వాస్తవంగా సెకీ విద్యుత్ ఒప్పందం మీకు అందరికీ గుర్తుంటుంది. అమెరికాలో కేసు పెట్టినారు.
ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు చేసుకున్నటువంటి ఒప్పందం తప్పుడు ఒప్పందం, 1750 కోట్లు లంచం తీసుకున్నారు, 1,50,000 కోట్లు నష్టం వస్తుందని చెప్పేసి అది చేసుకున్న ఒప్పందం ఎంతంటే 2.50 పైసలు. 2.50 పైసలు ఒప్పందంలోనే ఇన్ని లక్షల కోట్ల నష్టం, ఇన్ని వేల కోట్ల లంచం అని అంటే యాక్సిస్ ఎనర్జీతో ఈ సిఎండి గారు ఇక్కడ ఎస్పీడీసీఎల్ వాళ్ళు చేసుకున్న ఒప్పందం ఎంతో తెలుసా? 4.60 పైసలు. 15,000 కోట్ల రూపాయల మన డబ్బుని యాక్సిస్ ఎనర్జీకి అప్పచెప్పడం కోసం ఎస్పీడీసీఎల్ ఒప్పందాన్ని చేసుకునింది. దాన్ని మేము ప్రశ్నించాం. 10,000 కోట్ల రూపాయలు డిసెంబర్లో 2,000 కోట్లు, ఫిబ్రవరిలో మళ్లీ డబ్బులు, మళ్లీ ఒక 4,000 కోట్లు, ఆ తర్వాత 6,000 కోట్లు, 10,000 కోట్ల రూపాయలు ఈ కాలంలో ఎస్పీడీసీఎల్ ఆఫీస్కి ఈ 3 నెలలలో 10,000 కోట్లు వచ్చాయి డబ్బులు. వాస్తవంగా ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి మీ అందరికీ మొత్తం అరియర్స్ ఇచ్చేస్తే, లేదా రాష్ట్రంలో ఉన్నటువంటి 20,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకు అందరూ కూడా అరియర్స్ ఇస్తే అయ్యే ఖర్చు ఎంతో తెలుసా? 240 కోట్ల రూపాయలు. 240 కోట్ల రూపాయలు ఇవ్వడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. కానీ యాక్సిస్ ఎనర్జీ వాడికి 10,000 కోట్ల రూపాయల ప్రజల సొమ్ముని అప్పచెప్పడం కోసం ఎందుకు మీకు ఇంత ఉత్సాహం అని చెప్పి మేము అడుగుతున్నాం. ఎవడెవడు ఎంతెంత తీసుకున్నారు? షిరిడి సాయి అనేవాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో కింగే, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో కింగే. స్మార్ట్ మీటర్ల పథకానికి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చినటువంటి అనుమతి ఫిబ్రవరి నెల 22వ తారీఖున. కానీ స్మార్ట్ మీటర్లు ఎప్పటి నుంచి పెడతా ఉన్నారు? డిసెంబర్ నుంచి పెడతా ఉన్నారు. మీ అనుమతులతో కూడా అదానికి ఏం అవసరం లే, అంబానీలకు ఏం అవసరం లే. ఈ గవర్నమెంట్ చెప్పినా చెప్పకపోయినా ఇవి వీళ్ళు మా బూట్లు నాకుతూ మాకు ఆర్డర్లు ఇస్తారన్నటువంటి అహంభావం ఈరోజు కార్పొరేట్ కంపెనీలది. సెకీ విద్యుత్ ఒప్పందంలో అదే మాదిరి జరిగింది. వస్తున్నటువంటి డబ్బులంతా ఎక్కడికి పోతున్నాయి? మొన్న 10,000 కోట్లు వచ్చినాయి. ఎవరికి ఇచ్చారు అంటే పీపీఎల్ చేసుకున్నటువంటి వాళ్ళు. పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు, విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు ఎవరైతే చేసుకున్నారో వాళ్ళకి పంచిపెట్టే కార్యక్రమం తప్ప కాంట్రాక్ట్ కార్మికులు కానీ, పర్మనెంట్ ఉద్యోగస్తులు కానీ వినియోగదారుల ప్రయోజనాలు ఏమాత్రం కాపాడబడటం లేదు ఈ డిస్కమ్ల దగ్గర అనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఎస్పీడీసీఎల్ పరిధిలో ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో ఎంతయ్యా భారాలు పడిందని అంటే మామూలుగా 16,000 కోట్ల రూపాయలు డిమాండ్ ఉండేది ప్రజల నుంచి కట్టించాల్సింది. అందరూ కడుతున్నారు. 15,000 చిల్లర కోట్లు ఈ కాలంలో కట్టారు. 16,000 కోట్ల రూపాయలు చెల్లించేస్తున్నారు, దాంట్లో ఏం సందేహం లేదు. దాంట్లో యాక్చువల్ గా ఎంతనంటే 2,000 కోట్ల రూపాయల అదనపు భారాన్ని ఈ ఎస్పీడీసీ.